హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అండ్ టమాటా కర్రీ. ఆల్రెడీ పిండి పిసికి పెట్టుకున్నాను. మొత్తం ఇలా ఫ్రెష్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే స్పీడ్గా వేసేయచ్చు. సో ఇదండి. చూసారా ఎంత మంచి పొంగుతున్నాయి కదా. దీంట్లో పిండి పిసికేటప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ షుగర్ వేసుకుంటే బాగుంటుంది. ఇదండి, మీకు నూనె కూడా ఎక్కువ పట్టదు, పొంగితే నూనె ఎక్కువ పట్టదు. ఇది పూరీలోకి టమాటా కర్రీ కూడా బాగుంటుంది. ఆలే కాకుండా ఆలు చేసుకోవచ్చు, ఎగ్ కర్రీ చేసుకోవచ్చు, టమాటా కర్రీ కూడా బాగుంటుంది. మామూలుగా హోటల్స్లో అయితే పూరీలోకి టమాటా కర్రీ పెడతారు దాబాలలో. మా ఆయనకు అలా ఇష్టం అన్నమాట. ఊరికే ఆలుగడ్డ ఉడకబెట్టి ఆ శనగపిండి వేయడం కన్నా ఇలా టమాటా కూర కూడా అప్పుడప్పుడు చేస్తే బాగుంటుంది. సో అన్నీ ఇలానే కాల్చుకొని టమాటా కూర ఎలా చేసుకున్నామో చూద్దాం. ఒక గంట అరగంట ముందు మంచిగా కలిపి పెట్టుకుంటే ఇలా పొంగుతాయి. అప్పటిదప్పుడు చేసుకున్న పొంగుతాయి. కాకపోతే మంట కొంచెం ఎక్కువ ఉండాలి, తక్కువ ఉంటే ఏంటంటే పొంగవు. చూసారా అన్నీ ఎలా పొంగాయో. సో ఇదండి పూరీలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు టమాటా కర్రీ చేసుకుందాం. ఎక్కడ చూపించేది? సో ఇదండి అన్నీ ఎలా పొంగాయో చూసారా. ఇప్పుడు టమాటా కర్రీ చేద్దాం. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసి పక్కన టమాటా కర్రీ చేస్తాం. సో ఇదండి అదే కడాయిలో కొంచెం జీలకర్ర ఆవాలు వేసి సో కొంచెం మగ్గనిద్దాం కొంచెం. సో ఇదండి పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసాం కదా, ఇప్పుడు ఇందులో టమాటా వేద్దాం. టమాటా వేసి ఇప్పుడే కొంచెం కారం, కొంచెమే కారం, కొంచెం ధనియా పొడి, ఎక్కువ ఏమి వేయట్లేదు, కొంచెం ధనియా పొడి, సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసేసి కలపకుండా అలానే పెడదాం, మెత్తగా అయిపోతాయి టమాటా మొత్తం, గుజ్జులాగా వస్తుంది. తర్వాత వాటర్ వేద్దాం. సో ఇప్పుడు దీన్ని ఒక్క 2 నిమిషాలు అలానే మూత పెడతాను. తర్వాత చూడండి ఎలా గుజ్జు గుజ్జు వస్తుందో. సో ఇదండి మూత తీద్దాం. చూసారా, ఇదండి మెత్తగా అయిపోయాయి చూసారా. బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెమే వాటర్ వేస్తాను, పూరి కదా. సో ఇదండి మన దాబా స్టైల్ టమాటా కర్రీ. ఏముండవు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి, అంతే. కొంచెం దగ్గరికి వచ్చినాక బంద్ చేద్దాం. ఏమే. సో ఇదండి టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పూరి టమాటా కర్రీ. ఇదో బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. సో సో ఈరోజు మా సండే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి, సో ఇదండి మా సండే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి puri and with tomato curry. ఇదండి మార్నింగ్ మార్నింగే వేడి వేడి టమాటా కర్రీ పూరి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. Thank you. So ఇదండి పక్క పొంటి మా అమ్మాయి రెడీగా ఉంది. కాలు పట్టి తీసేసింది అనమాట. ఇదో తీసుకో.
ఇలా తీసేసిన.
సో ఇది మా నీకే వేడి వేడి వెనక్కి జరుగు.
నాకేమన్నా Puri with dhaba style tomato curry
బాగుంటుంది, మీరు కూడా ఒకసారి
try చేయండి. మేము ఎప్పుడన్నా నార్త్ సైడ్ షిరిడి, మహారాష్ట్ర అటు వెళ్ళినప్పుడు దాబాలో ఎక్కువ రోటీ టమాటో కర్రీ, లేకపోతే పూరి టమాటో కర్రీ ఇవే తీసుకుంటాం.
ట్రై ఇస్తారు. ఇంకా కర్రీ
రైస్ ఐటమ్స్ ఎక్కువ తినము. సో అలా అలవాటైంది కర్రీ మాకు.
ఓకే, ఆలుగడ్డనే కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి కొత్త ఆలుగడ్డ తింటే కూడా ఒళ్ళు నొప్పులు, వాతం అవన్నీ అవుతాయి. అందుకని ఎగ్ ఎందుకులే మార్నింగ్ మార్నింగ్ అని ఇలా ట్రై చేస్తాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. దాబా స్టైల్ కూడా ఇలానే చేస్తారు. అంటే నార్త్ సైడ్ ఇలా చేస్తారు ఎక్కువ. నార్త్ సైడ్ ఎక్కువ ఇలానే చేస్తారు అనమాట టమాటో కర్రీస్. రోటీలోకి ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ ఒకటి, టమాటో కర్రీ ఒకటి ఇలా చేస్తారు.
బఠానీ కర్రీ ఒకటి ఇలా బాగా చేస్తారు.
ఇలా చేస్తారు. లాస్ట్ నాకు కాలు పట్టి తీసేసిన ఈరోజు.
<laughs> Thank you అందరికీ. Happy Sunday.
Happy Sunday. So video నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ వాళ్ళు చెప్పినా చెయ్యరు, ఎందుకు అనవసరం చెప్పి కూడా Waste.
Thank you so much.
కానీ ఇదే ఏదో మా తృప్తికి తీసుకుంటున్నాంలే, మీరు చేసినా చేయకపోయినా. బాయ్.